నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
మొన్న ఏమన్నా ప్లాట్లు కనిపిస్తే ఎవరి జాగా ఉన్నా మేము తీసేసుకుంటామని చెప్పారా? మరి ఎవరు మంచి రోడ్డు కట్టు
తర్వాత
మీకు ఫారెస్ట్ ఆఫీసర్లు ఒక వాళ్ళకి 5, 4 years, 3 years పెట్టేస్తారు.
మొత్తం వానొచ్చి మొత్తం మునిగిపోయింది సార్. ఇంకా మా అబ్బాయికి డబ్బులు కూడా పడలేదు.
అవతలేమో అంతవరకు ఆర్సీసీ.
ఆర్సీసీ అంతవరకే కదా, ఇదన్నీ యాస్బెస్టాస్.
ఇయ్యే ఇచ్చారు సార్.
ఇది మీ షాప్ ఇచ్చిన కార్డు ఇది.
అయ్యే ఏమి వేయలే సార్. ఈ నెలలో ఈయనే వేయలే సార్.
రేషన్ షాప్ ఇక్కడ లేదు సార్, ఈ ఏరియాలో లేదు సార్ రేషన్ షాప్ ఇక్కడ లేదు.
మాకు ఈ ఏరియాలో లేదు సార్, తిరగలేకపోతున్నాం సార్.
ఇప్పుడు చేస్తున్నారు,
పెన్షన్ ఉన్నా సార్.
దోశలకి అటు ఇటు తిరగం సార్.
దూరంగా ఉన్న షాప్
ఏం చేస్తున్నారు? దొడ్డు బియ్యం
మాకు అడగండి సార్, అమ్మాయికి వచ్చినాము, మా అబ్బాయికి రావాలా.
రాలే సార్.
ఆయన చేసుకొని పోయారు సార్, చేసుకొని పోయారు కానీ డబ్బులు పడతాయి
మీరు మూడు కుటుంబాలు
బీరువాలు పోయినాయి, పక్క
పడతాయి అన్నారు,
అంటే
బట్టలు పోయినాయి
పడతల్లా.
ఇంటికి ఒకటి, కుటుంబానికి ఒకటి ఉండే కదనే.
సార్.
అయ్యాయి, రావాల్సిన వాళ్ళు రాలేదన్నారు. అది కాకుండా లేదో మేము అడుగుతాం. డేట్ కూడా ఇచ్చి పెట్టాం, డేట్లు ఇచ్చేసారు కదా మేడం. అంటే ఏ టైంలో ఏ ఫేజ్లో ఎవరికి వస్తుంది మనకి 50% సాటిస్ఫాక్షన్ is difficult. 50-60% అయినా ఇప్పుడు రాని వాళ్ళు కూడా అంటే నాకు అర్హత లేదని తెలిసినప్పుడు నేను అంతే భావిస్తాను. గ్రామ సభల్లో చెప్తారు అందరి ముందు. నమస్తే అమ్మా. అవునా,
ఏంటి
రెంట్ సార్.
ప్లాట్ ఏంటి మనదేనా?
లేదు సార్, రెండు
రెంట్. ఇప్పుడు
బాబుకి తనకి బియ్యం రావు
వీళ్ళు మొన్న వచ్చినారు సారు.
ఇక్కడ యాడ్ అవుతామమ్మా, ఇవన్నీ మనం తీసుకొని గ్రామ సభలో ఏం చేయాలి? పిల్లలు ఏం చేస్తున్నారు?
10th class పాప, బాబు
చదువు వదలనికండి, చదువు ఉంటేనే మనకి రేపు. ఇంకేంటమ్మా,
సార్. బుడిద మొత్తం అది మొత్తం బొగ్గులు ఏముండవు. వాళ్ళు బస్తా ఇయటం పేరే కానీ అంతే అంతే సార్.
అంటే రోజుకి మనకి 200 మిగులు, 200 300 అంతే మ్యాక్సిమం.
ఏం పెట్టాలని ఇక అనుకోలేదు సార్.
షాప్ అయినా దుకాణం అయినా కుట్టుకొచ్చా?
పెట్టినా నడవదు ఇక రాదు సార్.
కుట్టుక రాదు. వస్తుందా లేదో మేము కూడా చెప్పాలి, ఆలోచించాలి. అలా చేస్తే అలా కాదు, ఏదో ఒకటి నడుస్తుంది కదమ్మా. మెకానికల్ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళు మగ్గం
మేమే వెళ్ళున్నాం సార్. మంచాలు గించాలు బొచ్చాలు మొత్తం పోయింది.
అండి కాదు
చూస్తామా, నమోదు చేసుకుంటాం, పడకపోతే ఇంకా వస్తుందిలేండి గాబరా. ఆగిపోయిన వాళ్ళు కిరాణా కొట్లు ఇవన్నీ పెడితే ఏదైనా పరిస్థితి అనుకున్న ఉండిపోతే మద్దతు చేయాల్సింది ఎవరే?
బ్యాంకులో అడిగిన మా
మనల్ని మనమే మద్దతు చేసుకోవాలి కదనే.
భయపడండి అడిగిన పడ్డాయని.
మీరు ఏమైనా చేస్తారంటే బ్యాంకులతో మాట్లాడి. ఎవరే చింతకాని చదివించరా?
చింతకాని మండలం.
బాగాలేకపోతే మనం మార్పిస్తున్నాం, కూరగాయలు పడకుండా పప్పులు చేస్తే మార్పిస్తున్నాం, మెల్లమెల్లగా వస్తాయి. కానీ చదువు వెంట పడండి, ఇవి వచ్చే వస్తాయి.
ఇక్కడ.
ఈరోజు క్లోజ్ అవుతుందా?
40,000 ఏమైనా పుణ్యాకాలం.
నేను ఇప్పుడే వచ్చా ఇంటికి. ఈ మాటలు మొదలు పెడితే నాకు ఏమర్థం అవుతుంది?
ఇప్పుడు చేయలేకపోతాను, మాకు ఇప్పుడు చూసేవాళ్ళు లేరు. ఇప్పుడు ఆడపిల్లలు అయ్యారు.
ఎంత వయసు ఎంత?
అది చూసుకొని నువ్వు పెట్టు.
ఒకటి చేస్తున్నారు, నమోదైంది కదా, వస్తుంది.
ఒక ఫోటో అనేది ఇంటే ఫోటో తగ్గదు గ్లాస్
అలా ఉండదు కదా మరి, గ్రామ సభలో మాట్లాడండి.
సార్ నాకు ఉన్నది చెప్తాను సార్.
వదలండి, వయసు వాస్తవంగా ఎంత ఉందో చెప్పండి.
ఉంది సార్ 55.
వెహికల్స్ ఏమైనా ఉన్నాయా? చిన్న చిన్న ఆలోచించి వయసు ఒకటో ఒకటో ఒక యూనిట్ యాడ్ అవుతున్నారు. ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. అది మీరు చేస్తారమ్మా? లేదు, మీరేంటండి?
నేను Bill collector sir.
అందరికి జాగా.
మేము మళ్ళీ దాంట్లో అంతా రజకులు సార్. మేము అక్కడ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళం
సో ఇక్కడే మీకు బిజినెస్ ఉంటుంది, చిన్న దుకాణం తెలిసిన వాళ్ళు.
ఇక్కడ
ఇప్పుడు మనం ఇళ్ళ
సార్ 10 కుటుంబాలు సార్ సార్ మీకు దండం.
చేస్తామండి, చేస్తాం. ఎంతమంది?